నాలుగేళ్ల కుమారుడడిగిన బొమ్మను ఆన్లైన్లో కొనుగోలు చేశాడు ఓ తండ్రి. అయితే ఆ బొమ్మ డెలివరీ చేయడానికి సదరు కంపెనీ వాళ్లు ఏకంగా క్రేన్ సహాయం తీసుకోవాల్సి వచ్చింది. అంతేకాదు ఆ బొమ్మను వాళ్లు ఓ పెద్ద కంటైనర్లో తీసుకొచ్చి సదరు వ్యక్తికి అప్పగించారు. ఈ ఘటన బ్రిటిష్ ద్వీపం గుర్నులో జరిగింది. మిర్రర్ తెలిపిన వివరాల ప్రకారం బ్రిటిష్ ద్వీపం గుర్నుకు చెందిన ఆండ్రీ బిస్సన్ కుమారుడు థియో తనకు dinosaur బొమ్మ కావాలని కోరాడు. వెంటనే తండ్రి ఆన్లైన్లో dinosaur బొమ్మను ఆర్డర్ చేశాడు. అయితే అతను ఆర్డర్ చేసిన ఒక బొమ్మ కాదని, బాగా ఎత్తుగా ఉన్న విగ్రహం అని అతనికి లేట్గా తెలిసింది. ఆండ్రీ బిస్సన్ ఈ విగ్రహాన్ని వెయ్యి యూరోలు అంటే మన కరెన్సీలో ఒక లక్ష ఐదు వేల మొత్తానికి కొనుగోలు చేశాడు. ఆన్లైన్లో అమ్యూజ్మెంట్ పార్క్ క్లియరెన్స్ సేల్లో ఆండ్రీ ఈ విగ్రహాన్ని కొనుగోలు చేశాడు. తాను ఆర్డర్ చేసిన బొమ్మ మూడు మీటర్ల ఎత్తు, ఒకటి పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంటుందని అనుకున్నాడు. కానీ అది కాస్త ఐదు మీటర్ల ఎత్తు ఉండటంతో ఆశ్చర్యపోయాడు. ఆ బొమ్మను కంటైనర్లో తీసుకొచ్చి ఆండ్రీకి అప్పగించారు సదరు కంపెనీ వాళ్ళు. ఆ బొమ్మను కంటైనర్లోకి ఎక్కించేందుకు, దానిని ఆండ్రీ ఇంటి వద్ద దింపేందుకు డెలివరీ సంస్థ క్రేన్ సహాయం తీసుకోవాల్సి వచ్చిందని ఆండ్రీ తెలిపాడు. ప్రస్తుతం ఈ ఘటన వైరల్గా మారింది.